ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారాహిల్స్, హైదరాబాద్లో.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, సైకాలజిస్ట్, వారధి సేవా సంస్థ ఫౌండర్ dr archana acharya గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
అర్చన గారు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఒక చాలా సంవత్సరాల నుంచి అని కూడా చెప్పచ్చు, ఎలా అయిపోయిందంటే టీనేజర్స్ కావచ్చు, ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లవ్లో ఉండటం కామన్గా చూస్తూ ఉన్నాం. వ్యాలంటైన్స్ డే కూడా ఇప్పుడు సెలబ్రేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయనే చెప్పాలి. రోజ్ డే అని, చాక్లెట్ డే అని చెప్పి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే కెరియర్ కరెక్ట్గా ఫామ్లో ఉండాల్సిన టైంలో లవ్ అనే ఒక కాన్సెప్ట్ వల్ల, లవ్లో ఉండటం వల్ల నాకు తెలీదు, అట్రాక్షన్ వల్ల నాకు తెలీదు, కెరియర్ స్పాయిల్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి చెప్పాలంటే. సో అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ కానీ ఏదన్నా ఇవాళ మా iDream ద్వారా చెప్తారా అండి?
ప్రేమ అమ్మ, అది వ్యాలంటైన్స్ డే అవనియండి, ఏ డే అయినా పర్లేదు, ప్రేమ అనేది ఒక చాలా విలువైన ఎమోషన్. దానికి అసలు మనం వెలకట్టలేం. ప్రేమ అనేది ఎంత స్ట్రాంగ్ ఎమోషన్ అంటే, మనం నిజంగా ఒకళ్ళని ప్రేమిస్తే వాళ్ళ కోసం ఏది చేయడానికి కూడా వెనకాడం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మదర్స్ లవ్. తను కన్న పిల్లల కోసం ఎంత కష్టతరమైన పనైనా చేయటానికి వెనకాడదు తల్లి. ఒక్క అమ్మ ప్రేమనే కాదు, నాన్న ప్రేమ కూడా వాల్యుబులే. ప్రతి ఎమోషన్ డిఫరెంట్. అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ, రిలేటివ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ మధ్యన లవ్ ఉంటుంది, కానీ సిబ్లింగ్స్ మధ్యలో లవ్ ఉంటుంది.
సిబ్లింగ్స్,
వీటన్నిటికన్నా లవ్ అనగానే జనరల్గా మనుషులు ఇమాజిన్ చేసుకునేది ఒక ఆడ మగకి మధ్యన ఉన్న ప్రేమ, which comes in between ఒక ఏజ్ వచ్చిన తర్వాత. అది కూడా చాలా స్ట్రాంగ్ ఎమోషన్. యాక్చువల్ చెప్పాలంటే అది చాలా స్ట్రాంగ్ ఎమోషన్. ఎందుకంటే మదర్స్ లవ్, ఫాదర్స్ లవ్ బ్లడ్తో బైండ్ అయి ఉంటుంది. సిబ్లింగ్ లవ్ కూడా, లేకపోతే బంధువులు ఉంటారు, గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్, ఇవన్నీ ఈ ప్రేమ అంతా కూడా because it is a blood line. మనకు పుట్టిన పిల్లలు మన పిల్లలు. మనం సవతి ప్రేమ అని వింటుంటాం, అంటే మనకి పుట్టని వాళ్ళు కాస్త ఉంటుంది, కానీ ఎంతైనా సవతి ప్రేమ. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళకొకళ్ళకి సంబంధం లేదు, సెపరేట్ ఫ్యామిలీస్, ఏ బ్లడ్ లైన్ లేదు, ఏ రిలేషన్ లేదు, కానీ ఒక జీవిత కాలం పాటు కలిసి బతకడానికి సరిపడ ప్రేమ వాళ్ళు పెంపొందించుకోవాలి. So the love between a man and a woman when they come of age is very very important.
True.
కాకపోతే రాను రాను కాలం మారుతుండగా ఏమైపోయింది అని అంటే, లవ్ అనేది ఆ ఇంటెన్స్ ఎమోషన్ అన్నది అలాగే ఉంది, కానీ దాన్ని చాలా సూపర్ఫిషియల్గా వాడటం మొదలుపెట్టారు. I love you అనేది ఒక చాలా నార్మల్ పదంగా మారిపోయింది.
ట్రూ.
ఒక టైంలో I love you అని ఒకసారి లైఫ్లో నేను ప్రేమిస్తున్నానని ఫిక్స్ అయితే అదొక లైఫ్ లాంగ్ ఎమోషన్, రైట్? మంచి చెడు, తప్పు ఒప్పు ఏది జరిగినా కానీ నేను ప్రేమిస్తూనే ఉంటాను, అది కాన్సెప్ట్ ఉండేది. ఇప్పుడు నాకు అనుగుణంగా అన్ని జరిగితే మాత్రమే నేను ప్రేమిస్తుంటాను నిన్ను, నాకు అనుగుణంగా జరగని రోజు నేను నిన్ను ప్రేమించను. ఇది ఇప్పుడు వచ్చిన కాన్సెప్ట్. పిల్లలు ఏమైతే అంటే ఒక 10 years back వరకు కూడా, 10-15 years back వరకు కూడా ఒక ఏజ్, సర్టన్ ఏజ్ వస్తే అప్పుడు ప్రేమ. యాక్చువల్లీ ఏంటి ప్రేమ అనే ఊహ తెలిసే లోపే, ఆలోచించాలనుకునే లోపు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. 18 years లా వచ్చిన తర్వాత 18 years లేకపోతే 14 years. My mother got married at 14.
Okay.
Maybe ఇంకా ఇంకా వెనక జనరేషన్స్ పోతే 8 ఏళ్ళకి 9 ఏళ్ళకి పెళ్లి చేసుకున్న అమ్మాయిలు ఉన్నారు, 10 ఏళ్ళకి పెళ్ళి అయిపోయిన అబ్బాయిలు ఉన్నారు. సో ప్రేమ అనే ఊహ తెలిసే లోపే they have a life partner. So వాళ్ళనే ప్రేమించేవాళ్ళు. తర్వాత తర్వాత కూడా ఏంటి అని అంటే 18 years వచ్చిందా పెళ్లి చేసేవాళ్ళు. పెళ్లి వరకు ప్రేమించకూడదు, you should not have a boyfriend, you should not have a different lover. ఇది ఒక కాన్సెప్ట్గా వచ్చింది ఇండియన్ ఫ్యామిలీ సిస్టంలో.
ట్రూ.
బట్ టుడే 14, 13, 12 ప్రేమించేస్తున్నారు. రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్. అంటే మనం ఇప్పుడు ఈ మధ్యన టీవీలో కూడా, సినిమాల్లో కూడా చూస్తున్నాము. ఏ స్కూల్ అని ఇట్లా అంటే అది హీరో హీరోయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. స్కూల్లో పిల్లలు అన్న క్యారెక్టర్ చూపించగానే అక్కడ ఒక ఏమంటారు, ఒక కపుల్ చూపించేస్తారనమాట. They will have special friends. నేను just recently I saw this web series 1990s children, ఒక ఈటీవీ విన్లో ఒక వెబ్ సిరీస్ చూసా. It's a very cute 1990 kids story, చాలా బాగుంది.
Version.
అందులో కూడా ప్రతి ఒక్కరికి ఒక లవర్ ఉంటుంది అనమాట. అంటే I don't say it is wrong, everybody will have a teenage crush. ఎందుకంటే that is the time when your hormones start working. So you will like someone, a teenage crush. Teenage crush వరకు యాక్సెప్టబుల్ అండి. ఒకరు చూడంగానే సడన్గా నచ్చేస్తారు. ఆ నచ్చడం అన్నది మిగతా వాళ్ళందరూ నచ్చడం కన్నా కొంచెం ఇంటెన్స్గా ఉంటుంది, యాక్సెప్టబుల్. కానీ దాన్ని ప్రేమ అనుకోవడం ఏదైతే ఉందో that is 100% wrong.
Okay.
అది ప్రేమ కాదు. ప్రేమకిను ఇన్ఫాక్చుయేషన్కిను క్రష్కి డిఫరెన్స్ తెలుసుకోగలిగిన మెచ్యూరిటీ మీకు లేదు ఇంకా 14 సంవత్సరాలు, 13 సంవత్సరాలు. But children of this generation not ready to accept that. మాకు అన్నీ తెలుసు, మాకన్నీ తెలుసు. మీరే పాత జనరేషన్, పాత చింతకాయ పచ్చడి, మీకేం తెలీదు. మాకు తెలుసు, మా ప్రేమ చాలా గట్టిది. అది ఎట్లా నచ్చిందిరా నీకు అని అంటే ప్రేమ గుడ్డిది అంటారు. ప్రేమ గుడ్డిది కాదు, ఎడ్డిది కూడా, ఏది ఆలోచించదు. ప్రేమించిన వాళ్ళు అసలు ఏం ఆలోచించరు. కానీ ఎప్పుడు వస్తుంది ప్రేమకు ఆ మెచ్యూరిటీ? ఎప్పుడు ఎడ్డితనం పోయి ఎప్పుడు సీరియస్గా వాళ్ళు ఆలోచించుకో, ఎప్పుడైతే ఇండివిజువల్స్ మెచ్యూర్ అవుతారో, అంటే మెంటల్లీ మెచ్యూర్ అవుతారో, ఆ పరిపక్వత రావాలి ఆలోచనల్లో.
Okay.
అప్పుడు వాళ్ళు నిజంగా ఒక మనిషిని ప్రేమించి జీవితాంతం గడపగలుగుతారు. 14 ఇయర్స్లో ప్రేమిస్తారు. ప్రేమించి అంటే, ప్రేమించడం అంటే ఏంటి అల్టిమేట్గా మనకి ఇప్పుడు ప్రేమించడం అంటే పెళ్లి చేసుకోవాలి. ప్రేమకి what is the ultimate goal?
అవును. పెళ్ళి.
పెళ్లి చేసుకోవాలి నేను. కానీ నేను 14 సంవత్సరాలకు ప్రేమించానని చుట్టెవరికైనా తెలిసిందనుకోండి, కాళ్ళు విరగొడతారు, నేను కలవలేను.
నిజం.
ఆ ప్రేమని నేను ఒక 10 ఏళ్ళు అట్లా క్యారీ చేసి 10 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకోవాలి అన్న మెచ్యూరిటీ నాకు ఇంకా ఆ ఏజ్లో లేదు.
ఉండదు.
మేమిద్దరం కలిసి ఉండాలంటే ఏం చేయాలి? పెళ్లి చేసుకోవాలి. సో ఏం చేస్తానో పెళ్లి చేసుకుంటా. మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదా, పెళ్లి చేయరు కదా, అందుకే ఏం చేయాలి? లేచిపోవాలి. చెప్ప పెట్టకుండా ఇంట్లోంచి స్కూలే చదువుతుంటారు, ఇంకా 10th class 9th class ఉంటారు, వెళ్ళిపోతారు. లేదా అబ్బాయి ఇంటర్మీడియట్ ఉంటాడు, ఈ అమ్మాయి 10th ఉంటుంది, వెళ్ళిపోతారు. పెళ్లి చేసుకుని వస్తే ఇంట్లో వాళ్ళు ఏమనరు, అంతవరకే అర్థం అవుతుంది వాళ్ళకి, పాపం చిన్నపిల్లలు. అసలు అప్పుడు మొదలవుతుంది అసలు కథ. అయితే తిరిగి వచ్చిన తర్వాత పేరెంట్స్ కాళ్ళు చేతులు విరగొట్టి, అంత ఇది మైనర్ మ్యారేజ్, దీనికి అసలు శాంక్టిటీ లేదు అని విడగొట్టేసి ఎవరింట్లో వాళ్ళని తీసుకెళ్ళి తలుపులు గొళ్ళాలు పెట్టేస్తారు.
కన్సిడర్ చెయ్యి.
లేదు పేరెంట్స్ కనుక సరే ఏదో ఇంక పెళ్లి చేసుకున్నారు కదా ఇంకేం చేస్తాంలే అని అనుకుంటే, మీ బతుకు మీరు బతకండి అంటారు. ఎలా బ్రతకాలి? ఎర్న్ చేసుకోగలుగుతున్నారా వాళ్ళు? లేదు, ఇంకా చదువుకుంటున్నారు కదా.
లేదు.
మరి సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? పని చేయాలి. పని చేయాలంటే ఏం చేయాలి? చదువు మానేయాలి. అదే జరుగుతుంది ఇప్పుడు. చాలా వరకు టీనేజ్ ప్రేమల్లో తొందరపడి చిన్న ఏజ్లో పెళ్లి చేసుకుంటున్న వాళ్ళలో, అంటే 16, 17, 18 సంవత్సరాల్లో పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు. యాక్చువల్లీ మేము మేజర్స్ అయిపోయినామని చెప్పి 18 దాటంగానే పెళ్లి చేసుకుంటున్నారు పిల్లలు. కానీ మేజర్ అవ్వడం అంటే ఏంటి? ఓన్లీ ఏజ్ వస్తే సరిపోయిందా? పెళ్లి చేసుకున్న భార్యకి లేదా తద్వారా పిల్లలు పుడితే ఇమ్మీడియట్గా వాళ్ళకి తిండి పెట్టి పోషించే కెపాసిటీ మనకుందా లేదా? ఆలోచించట్లేదు. మేమేంది కూలీ నాలి చేసైనా పోషిస్తాం పిల్లల్ని, మా భార్యని అని అనేవాళ్ళు ఉన్నారు. కానీ కూలీ నాలి చేసి ఎన్నాళ్ళు పోషించగలుగుతావు? చదువుకుంటున్నావు, ఇదే ఒక 4 సంవత్సరాలు కష్టపడి నువ్వు చేసే డిగ్రీనో ఇంజనీరింగో ఏదో ఒకటి నువ్వు క్లియర్ చేసుకుంటే ఒక మంచి బెటర్ లైఫ్ స్టైల్ ఇవ్వగలుగుతావు కదా. కాబట్టి నా చదువు అయిపోయే వరకు కాస్త నేను సంయమనం పాటించి విజ్ఞతతో ఆలోచించి ప్రాపర్ డెసిషన్ నేను తీసుకోగలుగుతానా అన్న థాట్ ఎందుకు రావట్లేదు?
స్టెబిలిటీ.
ఎందుకు రావట్లేదు అంటే మీకు ఇంకా పరిణితి లేదు కదా. కాబట్టి ఎర్లీ ఏజ్లో ప్రేమ అనుకుని దానికోసం తప్పులేదండి. నేను ఈ అమ్మాయిని ప్రేమించాను, ఈ అబ్బాయిని ప్రేమించాను, లైఫ్ లాంగ్ నేను వీళ్ళతోనే ఉంటాను, నా లైఫ్ ఇంకా వీళ్ళతోనే అనుకోవడంలో తప్పులేదు. కానీ ఆ లైఫ్ అంతా వాళ్ళతో గడపాలంటే ఎటువంటి పరిస్థితులైనా ఫేస్ చేయాలంటే దానికి మేము సిద్ధంగా ఉన్నామా?
ఇవాళ నాకు ఆ అబ్బాయి నచ్చాడు, నేను వెళ్ళిపోయినా నా అబ్బాయితో వెళ్ళాము, ఇంట్లోంచి బంగారం ఎత్తుకొని వెళ్ళాను, తులం బంగారం 2 తులాలు బంగారం అమ్ముకున్న అమ్మాయి అంటే మన ఇండియన్స్కి అలవాటు, కాస్త బంగారు దుద్దులో చైనో వేస్తాము అని తీసేసి అమ్ముకుంటే ఇవాళ తులం అమ్ముకుంటే 50,000. సో 2 తులాలు అమ్మేసింది అనుకోండి 1,00,000, ఓ 2-3 నెలలు గడిపేస్తారు వాటితో. తర్వాత ఏంటి, ఆ అబ్బాయికి ఉద్యోగం లేదు. ఉద్యోగం ఎందుకు లేదనంటే ఆ అబ్బాయి చదువుకోలేదు సరిగ్గా, చేసిన దానికి నేనేదో పని చేస్తానులే అంటే అటెండర్ పనో ఆ పనో ఈ పనో ఏదో చేస్తే ఎంత వస్తుందండి నెలకు 10,000 15,000. దాంతో ఈ అమ్మాయి సాటిస్ఫై అవ్వలేదు. పోనీ ఈ అమ్మాయి అయినా జాబ్ చేయగలుగుతాను, అసలు ఇంకా ఏమీ చదువుకోలేదు. సో వీళ్ళ లైఫ్ స్టైల్ అనేది కాంప్రమైజ్. చాలా మటుకు ఇటువంటి విషయాల్లో ఏమవుతుంది, వాళ్ళు విడిపోతున్నారు. లేదు అంత స్ట్రాంగ్గా ఇద్దరి మధ్యన ప్రేమ ఉండి క్యారీ ఆన్ అయినా కూడా వాళ్ళు ఏదైతే లైఫ్ స్టైల్ లీడ్ చేయగలుగుతారో దానికి చాలా లో లైఫ్ స్టైల్కి కాంప్రమైజ్ అయిపోయి బ్రతుకుతున్నారు.
కాంప్రమైజ్.
ఫ్యూచర్లో ఫ్రస్ట్రేట్ అయిపోతారు ఇటువంటి లైఫ్ స్టైల్తో. కాబట్టి ప్రేమ అనేది తప్పు అని నేను అనను, కానీ ఏ వయసులో ప్రేమించాలి, ఏ వయసులో పెళ్లి చేసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా పేరెంట్స్ సజెషన్స్ తీసుకొని మీ ప్రేమ స్ట్రాంగ్ అయితే గట్టిగా వాళ్ళతో మాట్లాడి ఎంతవరకు దాన్ని మనం రెసిస్ట్ చేసి పెళ్ళి అనేదాన్ని ఒక ఏజ్ వచ్చే వరకు ఆపుకోగలిగితే, ఏజ్ అని కూడా నేను అనండి, జీవితంలో సెటిల్మెంట్ అంటే అట్లీస్ట్ ఒక డిగ్రీ వరకు చదువుకొని ఒక ప్రాపర్ ఇన్కమ్ జనరేట్ చేసుకోగలిగిన స్తోమత వచ్చిన తర్వాత అప్పుడు పెళ్ళి అనేదాన్ని ఇనిషియేట్ చేయాలి.
ఓకే.
ఎందుకంటే పెళ్ళి అనేది జస్ట్ అదేదో పద్ధతి కాదు. పెళ్ళి అనేది ఏదో హ్యాపీ బర్త్డే వాళ్ళ నాది అని కేక్ కట్ చేసుకుని తినేసాను అయిపోయింది కాదు. మామూలుగా పిల్లలందరూ ఎందుకు మిస్గైడ్ అయిపోతారంటే ప్రతి చోట మూవీస్లో కూడా పెళ్ళి అవ్వంగానే and they live happily ever after అంటారు, లేకపోతే the end అని పడుతుంది, పెళ్లితోనే the end. కానీ it is the beginning for life, అంతే కదా. మనం మామూలుగా ఎన్ని మూవీస్ చూస్తుంటారు, పిల్లలు ఎక్కడ ఇన్స్పైర్ అవుతారండి?
ట్రూ.
మీడియాని చూసి ఇన్స్పైర్ అవుతారు, సినిమాలు చూసి ఇన్స్పైర్ అవుతారు, పక్క వాళ్ళు వెనక వాళ్ళు ఏదైనా జరిగితే చూసి ఇన్స్పైర్ అవుతారు. సినిమాల్లో ఏం చూపిస్తారు, వీళ్ళు స్కూల్లో నుంచే ప్రేమించుకున్నారు, కాలేజ్కి రాగానే అందరినీ ఎదిరిచ్చేసి పెళ్లి చేసుకున్నారు, పెళ్లి చేసుకోగానే శుభం కార్డు పడిపోతుంది. శుభం కాదు అది ఆరంభం అక్కడ.
శ్రీకారం.
పెళ్ళి, భార్య, పిల్లలు, బాధ్యతలు. ఇది this is not a reality show, this is reality life. ఈ బాధ్యతలు మోయడంలో ఫ్రస్ట్రేట్ అయిపోతారు.
ఓకే.
మనం చూస్తున్నాం చాలా మూవీస్, చిత్రం సినిమాలో చూస్తాం, చిన్న వయసులో సరిగ్గా చదువుకోని వయసులో పెళ్ళి అనే ఒక బాధ్యతను మోసి ఫ్రస్ట్రేట్ ఎలా అయిపోతారు, నీ వల్ల నా జీవితం నాశనం అయిపోయిందిరా అనుకుంటారు, ఒక టైంలో తిట్టుకుంటారు.
అవును.
ఆ పరిస్థితి రాకూడదంటే, మీ ప్రేమ లైఫ్ లాంగ్ అదే విధంగా ఉండాలంటే You have to actually wait. మీ ప్రేమ పరిణితి చెందే వరకు. చిన్న వయస్సులో ప్రేమించడం, దాన్ని ప్రేమని 100% నాది ఇది ట్రూ లవ్ అనేసి పెళ్ళే ఇంకా ప్రేమకి పరమార్థం అనుకొని చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఇవన్నీ ఖచ్చితంగా చేయకూడని పనులండి. ప్రేమించండి, కానీ పెళ్ళిళ్ళు కాస్త ఆలోచించి చేసుకోండి. ప్రేమించడం అంటే నువ్వు నాకు ఇష్టం, నేను నీకు ఇష్టం, మెచ్యూర్డ్గా ఆలోచించండి. నచ్చడం వేరు, ప్రేమ వేరు. ఇష్టం వేరు, ప్రేమ వేరు. I like you వేరు, I love you వేరు.
ట్రూ.
సో ఇవన్నిటినీ సెపరేట్గా చూడగలిగే మెచ్యూరిటీ వచ్చే వరకు ఆగండి, తొందరపడద్దు. తొందరపడిపోయి 14 years still, 14, 15 years still in college, there is a long life. 80 సంవత్సరాలు బతుకుతాం మనం యావరేజ్గా. ఇప్పుడున్న లైఫ్ స్పాన్ని బట్టి 70 to 80 years happily we're living. So why hurry up at 14? Enjoy your childhood, enjoy your teenage, ఫ్రీగా బతకండి, enjoy like independent free birds. తర్వాత వయసు వచ్చిన తర్వాత, అంటే మనం మానసికంగా కూడా సిద్ధం అవ్వాలి, శారీరకంగా కూడా సిద్ధం అవ్వాలి కదా పెళ్ళి అనేదానికి. ఇప్పుడు ఇండిపెండెన్స్ లేకుండా తొందరగా పెళ్లి చేసేసుకుంటారు, 17, 18లో పెళ్లి చేసుకుంటారు, 19, 20లో పిల్లలు పుట్టేస్తారు. శారీరకంగా రెడీ ఉండాలి కదా the child to, అమ్మాయి to Bear a child, అబ్బాయి ఇవన్నీ బాధ్యతలు మోయడానికి ఇది బాధ్యత.
Give birth.
అదేదో చిన్నపిల్లల ఆట కాదు. బొమ్మలు పెట్టేసి పెళ్లి చేసుకున్నారు, వీళ్ళకి పిల్లలు పుట్టింది, మనం ఆట ఆడుకున్న, ఇది life is not a game అండి, life is reality. కాబట్టి పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి ప్రేమకి ఇష్టానికి డిఫరెన్స్ తెలిపజేయాలి. ప్రేమించినా కూడా, ఒక వ్యక్తి నచ్చినా కూడా, నిజంగానే అది ప్రేమ అయినా కూడా, ఎందుకు తొందరపడి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా లేచిపోయి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. చదువుకోవడం ఎందుకు ముఖ్యం? చదువు అయిపోయే వరకు, లైఫ్లో సెటిల్ అయ్యే వరకు పెళ్ళి ఎందుకు ఆపాలి, ఎందుకు చేసుకోకూడదు? పెళ్లి ద్వారా వచ్చే బాధ్యతలు ఏంటి? పెళ్ళి అంటే ఎంజాయ్మెంట్ కాదు బాబు, పెళ్ళి అంటే బాధ్యతలు, బాధ్యతలతో కూడిన ఎంజాయ్మెంట్ అన్న విషయం వాళ్ళకి మనం అవగాహన కల్పించాలి.
ఓకే.
చాలామంది చిన్నపిల్లలకి ఏం తెలుసు, వాళ్ళకేం తెలుసు అసలు పెళ్లి గురించి, వాళ్ళతో మాట్లాడడం ఏంటి అంటారు. కానీ వాళ్ళతోనే మనం మాట్లాడలేదు, ఎందుకంటే వాళ్ళ పెళ్లి కదా, వాళ్ళ జీవితం కదా.
<laughs>
మన అవగాహన కల్పించకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న సాధనాల ద్వారా చూసి దాని ద్వారా సొంతంగా అవగాహన పెంపొందించేసుకొని వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసేసుకుంటున్నారు.
Okay.
So as a parent, as a psychology professional, maybe మీరు మీడియాలో ఉన్నందుకు మీరు కూడా it is your basic responsibility to counsel these children what is the right thing to do and what is the right time to do.
True.
అయితే అర్చన గారు, పిల్లల విషయానికి వస్తే మెచ్యూరిటీ లేక అఫెక్షన్ని లవ్ అనుకుంటూ వాళ్ళ లైఫ్ ఎలా డిస్ట్రాయ్ చేసుకుంటున్నారో ఇప్పుడు మీరు చక్కగా చెప్పారండి. ఇంకా కెరియర్ని అప్పుడే బిల్డ్ చేసుకున్న ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లవ్ ఫెయిల్యూర్స్ కానీ ఇలాంటి వాళ్ళు అడిక్ట్స్ అయిపోతున్నారండి. ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోతున్నారు, డ్రగ్ అడిక్ట్స్ అయిపోతున్నారు, Career స్పాయిల్ చేసుకుంటున్నారు. రైట్ టైంలో స్టడీస్ కంప్లీట్ అయ్యి జాబ్లో ప్లేస్ అవ్వాల్సిన టైంలో లవ్ ఫెయిల్యూర్ వల్ల వాళ్ళ జీవితమే స్పాయిల్ చేసుకుంటున్నారు కదండి. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ అండి?
నేను ఇంతకుముందు చెప్పినట్టమ్మా, ప్రేమ అనేది వెరీ స్ట్రాంగ్ ఎమోషన్. అంటే if you have invested your emotions in one person, ఆ పర్సన్ దూరం అవుతే తట్టుకోవడం చాలా కష్టం. నేను ఒప్పుకుంటా, చాలా కష్టం అది. ఇప్పుడు మీరు అన్నట్టు చిన్నపిల్లలు అంటే ఓకే ఫైన్, వాళ్ళకి తెలీదు. మీరు పెద్దవాళ్ళు అలా ఎలా చేస్తున్నారని మీరు అంటున్నారు. ఎప్పుడైతే ఒక మనిషిని మనం నమ్ముతామో, love failure or love breakup ఎప్పుడు వస్తుంది అయితే మనం లవ్ చేసిన అమ్మాయో అబ్బాయో అయితే చనిపోయి ఉండాలి, లేదా మనల్ని వదిలేసి ఉండాలి,
లేదా ఇంకొకళ్ళతో పెళ్ళై ఉండాలి,
అంటే ట్రస్ట్ బ్రేక్ అయి ఉండాలి. అది ఇంకొకళ్ళతో పెళ్లి చేసుకోవడం అయినా, అసలు ఎవరిని పెళ్లి చేసుకోకుండా నేను ఎవరిని చేసుకోను నిన్ను మాత్రం చేసుకోలేను అనడం అయినా సరే, నీ ట్రస్ట్ బ్రేక్ అయింది అక్కడ, నీ నమ్మకం విరిగిపోయింది.
అయి ఉండొచ్చు.
నువ్వేం నమ్ముతావు? ఒకళ్ళని ప్రేమించినప్పుడు ప్రపంచం అంతా అడ్డొచ్చినా కానీ నీతో పాటు నిలబడతారు అని నమ్ముతాం. మన నమ్మకం విరిగిపోయినప్పుడే బ్రేకప్, లవ్ ఫెయిల్యూర్ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. అదర్ పార్టీ ఇంకొకళ్ళని పెళ్లి చేసుకున్నారా చేసుకోలేదా అన్నది అది సెకండరీ.
సెకండరీ.
ఈ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, ఈ నమ్మకం పోయింది నాది. అంటే నేను ఏదో అనుకున్నాను, నేను నా కలల సౌధం I built it up, కూలిపోయింది. ఈ ఫెయిల్యూర్ని తట్టుకునే మెచ్యూరిటీ అందరికీ ఉండదు. కొంతమందిని చూస్తాం మనం, ఎంత ఇటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా నిలకడగా నిలదొక్కుని ఆ ఫేస్ అనేది టెంపరీ అవుతుంది. అంటే వాళ్ళు బాధపడే ఫేస్ అన్నది టెంపరీ. ఓ నెల 2 నెలలు బాధపడి మెల్లిగా దాంట్లోంచి బయటకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు.
బయట వస్తుంది.
కొంతమంది మీరు అన్నట్టు బయటకు రాలేక తాగుడికి, డ్రగ్స్కి, స్మోకింగ్కి వీటికి అలవాటు పడిపోయే వాళ్ళు ఉన్నారు. మనం చూస్తాం దేవదాస్ ఇప్పటి నుంచి కాదు, గత 50, 60, 70 సంవత్సరాల నుంచి very famous love story is Devdas. ఆయన తన లవర్కి దూరం అయిపోవడాన్ని తట్టుకోలేక డ్రింక్ చేసి అల్టిమేట్గా యంగ్ ఏజ్లో చనిపోతాడు. ఎందుకు ఇది జరుగుతుంది? మెంటల్ మెచ్యూరిటీ లేకపోవడం. They are not ready to face this failure. ఎదుటి వాళ్ళు కూడా మనుషులండి, వాళ్ళకి రకరకాల పరిస్థితులు ఉంటాయి. For some reason or the other reason వాళ్ళు మనకి చేసిన ప్రామిస్ని అడియర్ చేయలేకపోతున్నారేమో, తనకి నచ్చినా నచ్చకపోయినా మన నుంచి దూరం పోతున్నారేమో. నచ్చిపోవచ్చు, నచ్చక కూడా పోవచ్చు.
పోవచ్చు.
ఇప్పుడు మన ఫాదర్ వద్దనొచ్చు, అయ్యో మా నాన్నగారు నేను కాదనలేను అందుకని చెప్పేసి నేను ఎవరిని పెళ్లి చేసుకోను కానీ నిన్ను మాత్రం చేసుకోలేను, ఎందుకంటే మా ఫాదర్కి ఇష్టం లేదు, మా మదర్కి ఇష్టం లేదు, మా ఇంట్లో ఇష్టం లేదు.
వీళ్ళు తట్టుకోలేరు. ఆపోజిట్ పర్సన్, అది అబ్బాయి అవ్వచ్చు, అమ్మాయి అవ్వచ్చు, వాళ్ళు తట్టుకోలేరు.
అమ్మాయి. హ్మ్.
ఎందుకు తట్టుకోలేరు? ఫెయిల్యూర్స్ని ఫేస్ చేయటం వాళ్ళకి రావట్లేదు.
హ్మ్.
నో మనం అన్నదానికి నో వినడం వాళ్ళకి అలవాట్లేదు.
హ్మ్.
అర్జున్ రెడ్డి మూవీలో హీరో అంటాడు, నాకు నో వినే అలవాటు లేదు అంటాడు, ఇట్లాగే చేపెట్టి.
<chuckles>
నో వినే అలవాటు లేకపోవడం ఏంటి? ఎవరో ప్రపంచంలో ఎప్పుడో ఒకసారి నీకు నో అనొచ్చు. అలవాటు మనం చేసుకోవాలి,
హ్మ్.
ఆ అలవాటు రావాలి. ప్రతిదీ నువ్వు అనుకున్నట్టే జరగదు కదా లైఫ్లో. అనుకుందాం, మనం ఎవరినైతే ప్రేమిస్తామో 100% వాళ్ళు మనతోనే ఉండాలన్న కోరిక మనకుంటుంది. We all wish that they stay together. But for some reason సడన్గా వాళ్ళు చనిపోయి ఉండొచ్చు, సడన్గా ఇంకేదైనా పరిస్థితి వచ్చి ఉండొచ్చు.
హ్మ్.
అటువంటి పరిస్థితిలో మనను మనం ఎలా స్టేబిలైజ్ చేసుకోవాలి?
Life has to move on.
Life has to move on, come out of it and go ahead.
హ్మ్.
ఇనీషియల్గా కొన్ని రోజులు బాధ ఉంటుంది, బాధ ఉండకపోవడం అనేది ఉండదండి. బాధ ఉన్నా కూడా దాన్ని ఒక పక్కకి నెట్టేసి నార్మల్ లైఫ్లో ఎలా మనం కలిసిపోవాలి అన్నది it is very very important that everybody know.
హ్మ్.
అంతే తప్ప ఇవన్నీ ఇది నేను మర్చిపోలేకపోతున్నాను కాబట్టి 6 ఏళ్ళైనా 7 ఏళ్ళైనా 8 ఏళ్ళైనా నేను ఇలా తాగుతాను తిరుగుతాను అనడం not a matured behaviour. అంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు సొంతంగా చేయగలుగుతారు, చేయలేని పక్షంలో as a friend, as a colleague, as a well wisher or as a family member somebody has to be with them and give them that support to come out.
హ్మ్.
మనం అంటుంటాం నీళ్ళలో మునిగిపోతున్న వాడు సొంతంగా ఈదలేకపోతే అట్లీస్ట్ ఒక సపోర్ట్ అన్నా దొరకాలి.
హ్మ్.
ఆ సపోర్ట్ని పట్టుకుని పైకి రావాలి అన్న కోరిక వాళ్ళకు కూడా ఉండాలి.
హ్మ్.
So it is very very important అండి. ఏ ఏజ్ వాళ్ళైనా ప్రేమ ప్రేమే. ప్రేమ is a very intense emotion. అది దెబ్బతిన్నప్పుడు ఎంతటి ధీరోదాత్తులైనా కూడా వాళ్ళకి దెబ్బ గట్టిగా పడుతుంది. ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించే వాళ్ళైనా ఆ టైంలో సంయమనం కోల్పోతారు, వాళ్ళ థాట్ ప్రాసెస్ అన్నది డీవియేట్ అయిపోతుంది.
ట్రూ.
సో అటువంటి పరిస్థితి అసలు ఎవరు ఫేస్ చేయకూడదు లైఫ్లో. కానీ ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు they have to search for some other avenue. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది సింగిల్ పేరెంట్స్ని చూస్తుంటాం మనం.
హ్మ్.
ఫాదరో మదరో ఏదో సడన్ యాక్సిడెంట్ వల్ల దేనివల్ల చనిపోతారు.
అవును.
Same life partner is more valuable.
True.
అప్పుడు ఏం చేస్తారు తల్లి కానీ తండ్రి కానీ కొన్ని రోజులు బాధపడ్డా కూడా తర్వాత దాంట్లోంచి బయటకు వచ్చేసి పిల్లల కోసం అని ఒక కాన్సెప్ట్తో వాళ్ళు they lead their life on.
పిల్లల కోసం. హ్మ్.
అలా even though you are not married, if you have a breakup, you have to look out for some other deviation, a different thought, some other avocation, come out of it.
deviation.
Environment మార్చండి. మీరు సొంతంగా చేసుకోలేకపోతుంటే take the help of a counsellor or a psychologist, so that మీ మనసుని మీరు కంట్రోల్లోకి తెచ్చుకొని నీ లైఫ్ Life is a valuable gift అండి.
హ్మ్.
ఒక్కటేసారి వచ్చే గిఫ్ట్ ఇది మనకి. సో వచ్చిన గిఫ్ట్ని రకరకాల ఆటుపోట్లు జరుగుతుంటాయి లైఫ్ అన్న తర్వాత. సో బ్రేకప్ అనేది అసలు ఎవరికి జరగకూడదు. కానీ ఒకవేళ అటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తే గనక take help of people around you, take the help of professionals around you and try to come out of it. అంతేగాని మీరు అడిక్ట్ అయిపోయి రకరకాల అలవాట్లకు బానిసైపోయి మీ లైఫ్ మీరు పాడు చేసుకొని మీరు బాధపడి చుట్టూ ఉన్న వాళ్ళని బాధపెట్టి, that is not how life should go on. And నిజంగా మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తులు కూడా మీరు ఇలా బాధపడిపోతే వాళ్ళు తట్టుకోలేరు. So for them at least you have to come out of it.
అవును. ఎంత బ్యూటిఫుల్గా నరేట్ చేశారంటే అండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి. Thank you so much. నమస్కారం.
నమస్తే.